జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండలం నాగర్దొడ్డి గ్రామం. నా పేరు భీముడు. ఇక్కడ రాధాకృష్ణారెడ్డి అనే రైతు ఒక నాలుగు ఎకరాల దాకా వేసింటాడు. ఇక్కడ ఈయననే ఈ వెరైటీ ఇంత ఎత్తు పెరగడం మిగతా తేజల్లో లేదన్నట్టు. అది మూడు ఫీట్లు రెండున్నర ఫీట్ వరకే పెరుగుతుంది. ఇది దగ్గర దగ్గర నాలుగు ఫీట్ల నుంచి ఐదు ఫీట్లన్నర వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇది నాలుగు ఫీట్లన్నర పక్క ఉంది. ఇది దీంట్లో ఈ మిరప అనేది సైజుగా ఉండి లావుగా లేకుండా తేజల నెంబర్ వన్ క్వాలిటీగా వస్తుంది అన్నట్టు.
ఓకే.
ఇది ఈ ఈ లింకులు దూర దూరం ఉండి ఇది కౌ అవుటన్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు వరకు ఇది కాసిందంటే తామర పురుగు తట్టుకొని మిగతా వెరైటీలు ఏం చేస్తామంటే ఈ ఇది అనేది చాలా చిన్నగా అయ్యి ఈ పూత చిన్నగా అయ్యి రాలిపోవడం జరుగుతుంటుంది. కానీ దీంట్లో జరుగుతలేదు. ప్రతిదీ ఎక్కడ రా రాలిపోయే అవకాశాలు లింక్ టు లింక్ మొత్తం కాసింది అన్నట్లు.
అవునండి. మీరు అనడం ఏమంటే పూత డ్రాపింగ్ తక్కువగా ఉంది. ఎక్కడ గాని కాయ డ్రాపింగ్ లేదు, పూత డ్రాపింగ్ లేదు.
లేదు,
కనుపు కనుపుకు మధ్య కాయ ఖచ్చితంగా ఉంటుంది. కనుపు కాడ ప్రతి కనుపు దగ్గర కాయ.
ఖచ్చితంగా ఉంటుంది, కాయ ఉంటుంది.
ఓకే.
మిగతా వెరైటీలు ఏమవుతున్నావు అంటే ఈ లింకులు దగ్గర దగ్గరే ఉండి కూడా కాయ అవటం రావడం తక్కువ.
ఓకే.
ఈ ఈ సైజు రావడం, ఇది జంపు కానీ తేజకి సంబంధించిన.
వైరస్కి హండ్రెడ్ పర్సెంట్.
మిగతావి ఏమవుతున్నావు అంటే కొన్ని ఈడ లావు అయినప్పుడు దానికి రేటు రాక దాని షేనింగ్ లేక ఇబ్బంది పడుతుంది. ఇది మంచి షేనింగ్ వచ్చే వచ్చింది అన్నట్టు ఇప్పుడు వరకు.
ఓకే. సరే.
ఇది ఇది తామర పురుగు కూడా ఇంతవరకు తామర పురుగుకి తట్టుకునే కెపాసిటీ ఈ వెరైటీకి ఉంది.
రైతులందరూ
ఏ దానికి రాలే. తక్కువ మందులు వాడుతూ ఈ తామర పురుగు తట్టుకునింది. ఇది తామర పురుగు సపరేట్ ఏమంటూ కొట్టలేదు అన్నట్టు. మిగతా ఏ వెరైటీలకు వాడతామో అదే మందులే వాడు వాడు వాడుతూ తామర పురుగు రాలేదన్నట్టు. వచ్చినా దీన్ని ఒత్తర్లే, ఆడికే ఆగింది.
అవునండి. అంటే మీరు తామర పురుగు అటాక్ అయినా కూడా తట్టుకోగలిగే స్వభావం ఉంది.
స్వభావం
తామరకి దీనికి ఎలాంటి సంబంధమే లేదు.
సంబంధమే లేదు.
ఆహా!
తామర కూడా కాస్తున్నవి ఏం నా వల్ల కాదు.
తామర తామరకి తామర వస్తే కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాస్త పోతూనే ఉంది.
నల్లి ఓన్లీ ఎర్ర నెల్లి కంట్రోలింగ్లో పెడితే అన్నీ కాస్తాయి.
నల్లికి మాత్రం అయితే నిలబడుతుంది పొలం, కానీ
ఓకే.
నల్లి.
తామరకైతే ఆగుతలేదు.
ఓకే.
మీ మిగతా వెరైటీలు ఇది వెంటనే తామర వచ్చిందంటే మొత్తం దగ్గరికి ముదురుకొని
ఆటోమేటిక్గా ఇది ఇది రావడం లే.
ఈ సల్వ వచ్చిందంటే తట్టుకున్నావు.
మిగతాది
మిగతా వెరైటీలు తట్టుకునిలేవు. ఇప్పుడు ఉన్న పక్కల వేరే కూడా ఉన్నాయి, పోయినావి అవి ఇంకా ఆల్రెడీ ఆగిపోయినాయి.
అంటే మీరు చూస్తున్నారు కదా! మీ ఊర్లో కూడా మేజర్‌గా మిరప సన్నాలేస్తారు.
ఎర్ ఇయర్ వేస్తున్నాము, ఎర్ ఇయర్ కూడా చాలా తేడా ఉంది,
ఆహ్, వాటికి వీటికి తేడా అయితే బ్రహ్మాండంగా ఉందంటున్నారు.
చాలా తేడా,
ఓకే.
చాలా తేడా.
మామూలు కొద్ది కొద్ది కాదు. దగ్గర దగ్గర ఆ వెరైటీకి దీనికి చూస్తే ఐదు ఆరు క్వింటాల నుంచి ఎనిమిది క్వింటాల డిఫరెన్స్ పక్కా వస్తుంది ఎక్కువ దిగుబడి.
ఓకే. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ పెట్టిన కంపెనీ పేరేం పేరండి?
Double two double three ESHA company,
ESHA company వారిది డబల్ టూ డబల్ త్రీ అనే రకం. మంచి రకం.
మంచి రకం.
రైట్ అండి. Thank you.
మా మాకు ఇచ్చిన ఇటు ఇక్కడ ఉన్న ఇగందరూ ఎప్పుడు ఇచ్చినా చెప్పి మంచి వెరైటీలు ఇస్తున్నాడు ఇంతవరకు అయితే.
ఈరన్న.
ఏది రైతులను ఏ మోసం జరగకుండా, సరే ఎవరిది ఎట్లుంటుందో కానీ మాకైతే మంచి సలహా ఇచ్చి ఈ వెరైటీ వేసుకోండి అని చెప్పడం జరిగింది.
రైట్.
అందుకోసం ఆయన చూసిన తర్వాతనే సెలెక్ట్ చేసుకొని చూయిస్తున్నాడు
<laughs>
ఇంకా మీ
రైతులకు.
Hundred
Thanks
guarantee sir ఆ మంచి ఇచ్చేది.
పర్సెంట్ ఖచ్చితంగా చూసొచ్చి ఇచ్చినారు.
మళ్ళీ మీ గ్యారంటీ ఆ మంచి కూడా ఇచ్చేది.
అంటే.